City India news Telugu, ఇది చీకటి వెలుగు.
సిఎన్ఆర్ ఫౌండేషన్ అవినీతి నిరూపిస్తే రాజకీయాలు వదిలేస్తా. జడ్చర్ల నియోజకవర్గంలో కబ్జాలు చేసినట్లు నిరూపిస్తే ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఏది చెప్తే అది చేసేందుకు సిద్ధంగా ఉన్నానని, నిరూపించకుండా ఆయన ముక్కు నేలకు రాసేందుకు సిద్ధమా అని మాజీ మంత్రి ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు చర్లకోల లక్ష్మారెడ్డి సవాల్ విసిరారు. సోమవారం జడ్చర్ల పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ప్రజలు ఇబ్బందులు పడుతుంటే పరామర్శించడానికి వచ్చిన ఎమ్మెల్యే రాజకీయాలు మాట్లాడడం సరైన పద్ధతి కాదన్నారు. ఎన్నికల సమయంలో రాజకీయాలు చేయాలని, గెలిచిన తర్వాత అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచాక అభివృద్ధి కంటే తనపై విమర్శలు చేసి తనేదో మంచివాణ్ణని అనిపించుకునేందుకు ప్రయత్నిస్తున్నాడని విమర్శించాడు. ఇటీవల అకాల వర్షాలు కురిస్తే కుంటలు, చెరువుల నుండి నీళ్లు వస్తే చెరువు కబ్జా చేశారని ఆరోపించడం ఆయన అవివేకానికి నిదర్శనమని అన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ఊరకుంట చెరువులో ప్లాట్లు చేశారని, తమ అధికారంలోకి వచ్చాక వాటిని అడ్డుకున్నారని అన్నారు.
అప్పుడు ఓడిపోతా తెలిసి కూడా రాజీనామా చేసిన. సో వీళ్ళందరూ వద్దన్నారు, తిట్టిన్నాను, ఎందుకు ఎవరిని అడిగి రాజీనామా చేస్తున్నావు, రాజీనామా చేయొద్దన్నారు. మరి అప్పుడు రాజీనామా చేసిన ముందర కూడా నాకు ఈ ఎమ్మెల్యే పదవి ముఖ్యం కాదు, ఎమ్మెల్యే పదవి కూడా ఆరాటపడే వ్యక్తిని కాదు. ఒక రకంగా చెప్పాలంటే ప్రజలు చాలా మంచి పని చేసిండ్రు, రెస్ట్ ఇచ్చిండ్రు. ఒక రకంగా నాకు మీకు అందరికి తెలుసు, అంటే అసలు ఈ టైంలో నేను వచ్చి ఇక్కడ మాట్లాడే పరిస్థితి కూడా కాదు. అసలు అతను కూడా తోటి ఎమ్మెల్యే ఇంకా నాకు ఫోన్ చేసి మాట్లాడాలి ఏందని, అది విడిచిపెట్టి రాజకీయం చేసుకుంటా. నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నా, మా ఇంట్లో మా ఫ్యామిలీకి టైం ఇవ్వగలుగుతున్నా. నేను ఎలక్షన్ అప్పుడు చెప్పిన 2-3 మీటింగ్లో, అయ్యా గెలిపిస్తే మీ అదృష్టం, ఓడగొడితే నా అదృష్టం అని. నేను ఆ సంతోషం ఎక్కడ చిన్న బాధ లేదు నాకు. ప్రజలు తీర్పిచ్చారు, దాన్ని శిరసావిద్దాం. కాకపోతే అట్లని కంప్లీట్ రాజకీయాలు ఇంట పడుకునేది కాదు. ఖచ్చితంగా మా లీడర్లకు కార్యకర్తలు అండగా ఉంటాం అని అన్ని సందర్భాల్లో అవసరం వచ్చినప్పుడు జడ్చర్ల సమస్యల గురించి మేము మాట్లాడతాం. నీకేమైనా అవసరం ఉంటే సహకారం అందిస్తాం. కానీ నువ్వు కూడా ఉందా రాజకీయం చెయ్యి. పొద్దులేసే లక్ష్మీరెడ్డి గురించి మాట్లాడు, ఆ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ 10 ఏళ్ళు 10 ఏళ్ళు 10 ఏళ్ళు. ఈ 10 ఏళ్ళు కాదు, మీ 50 ఏళ్ళది గబ్బంతో వదిలేక 10 ఏళ్ళు సరిపోలే. లెక్కలు తీ మరి, ఆ 10 ఏళ్ళు ఏం జరిగింది, ఆ 50 ఏళ్ళు ఏం జరిగింది, గుడ్డిగా మాట్లాడు తెలియజేస్తూ ఇక ఫైనల్గా లాస్ట్ ఆ పాయింట్ ఏదైతే రెండు ఉన్నాయో, సిఎన్ఆర్ ఫౌండేషన్ కానీ నా అకౌంట్లో కానీ ఎక్కడన్నా కంపెనీలకు వెళ్ళి డబ్బులు వచ్చినాయి నువ్వు మాట్లాడినావు, వచ్చిండొచ్చు అనలే, వచ్చినాయి అన్నావు, అది కూడా అకౌంట్కి డబ్బులు వచ్చినాయి అన్నావు. దాన్ని ప్రూవ్ చేసే బాధ్యత నీది, అది ప్రూవ్ చేయి.
బాలనార్ గంగపూర్ రోడ్ జీవో కాపీ చూపి. అంటే నువ్వు ప్రజల్ని ఎంత మోసం చేస్తావు తెలుస్తుంది కదా ప్రజలకి. ఎన్ని అబద్ధాలు ఆడతావు, ఎన్ని తొండి మాటలు మాట్లాడతావు ప్రజలకు అర్థమవుతుంది. తప్పించుకునే లేదు, చూపించాలి. నెక్స్ట్ 1 వీక్ వచ్చి నేను ఇక్కడ కూర్చుంటా. మరి కానీ నాకు వీలు కాకుండా మా వాళ్ళు వచ్చి కూర్చుంటారు. మీరు అడగాలి అసలు. ఇప్పుడు మీ బాధ్యత కూడా, అదే మీడియా మిత్రుల మీ బాధ్యత కూడా. అసలు నిన్న ఆయన మాటలు చూసి ఎంత బాధ అయిందంటే, అంటే మాట్లాడవచ్చా రైలు కట్ట మీద, అదే కుంట కట్ట నోటి, అదే లక్ష్మారెడ్డి. ఆ లేఅవుట్ నాకు సంబంధం లేదు, నోటికి వచ్చి ఆ లక్ష్మారెడ్డి గత ప్రభుత్వం చేసినందుకు ఇట్లా అయిందంట. ఇంకోటి ఆయన అది దగ్గర నొక్కిండ్రు, మోరీలు ఒత్తిండ్రు, ఇది చేశారు. ఎక్కడన్నా మా 10 ఏళ్ళలో ఏమన్నా ఒక మోరికి ఇట్లా దగ్గర చేసి ఉంటే చూపి, ఇక వెడల్పు చేసినాం. ఎక్కడ మోరి చిన్నగా చేయలే, పెద్ద చేసినాం. అందుకే దీని విషయంలో, ఈ కబ్జాల విషయంలో ఖచ్చితంగా ఒక కమిటీ వేద్దాం. అయ్యా మీరే చొరవ తీసుకొని మా దాంట్లోకి ఒక ఇద్దరు పేర్లు ఇస్తాం, మిగతా అన్ని పార్టీలకి తీసుకొని రేపే కమిటీ ఫామ్ చేసి ఒక నెల రోజుల రిపోర్ట్ ఇచ్చి జడ్చర్ల పట్టణంలో ఏ టైంలో ఏదేది కబ్జా అయింది, ఎందుకంటే రిజిస్ట్రేషన్ డేట్లు అన్నీ ఉంటాయి. ఇప్పటి వరకు జరిగిన కబ్జాలు అన్నీ కూడా గతంలో జరిగినాయి. అంటే రోడ్డు కబ్జా పెట్టినా కానీ, పార్క్ స్థలం కబ్జా పెట్టినా కానీ, 10% స్థలం పెట్టినా కానీ గతంలో తప్ప, గతంలో వాళ్ళు కొనుక్కొని ఉంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయి ఉంటే ఇట్లా ఎవరైనా తెలిసో తెలియకుండా తర్వాత కొని ఉండో చదివేరే. కానీ ఫస్ట్ పార్క్ స్థలాలు కబ్జా పెట్టింది, 10% కబ్జా పెట్టింది అంతా గత ప్రభుత్వంలోనే. నేను దాన్ని కూడా గుడ్డిగా మాట్లాడతలేను, అందుకే కమిటీ ఏమంటున్నా, ఎంక్వైరీ చేద్దాం. ఎంక్వైరీ చేసి ఎవరు తప్పు ఉంటే, మా వాళ్ళ తప్పు ఉంటే బాధ్యత నేను బాధ్యత తీసుకుంటాను, దాన్ని క్షమాపణ చెప్తాం, వాడిని వాపసు తీసుకుందాం, ప్రభుత్వానికి అప్పచెప్తాం, మున్సిపాలిటీకి అప్పచెప్తాం. ఎక్కడ దాన్ని ఉట్టిగా అది ఎట్లా అయిపోయిందంటే ఒక పుకారు టకాటకా అంటే నిజమైన అది. మేము కూడా ఏమైందంటే ఎలక్షన్ ముందు పెద్ద పట్టించుకోలే, ఈ మాట్లాడుతుంటే నిజం అది అట్లే చర్చ వెళ్ళిపోయింది అది. మరి ఇప్పుడు ఈ కమిటీ ద్వారా నిజాలు నిజాలు తెలియాలి ప్రజలకి. పాపం అనవసరం అందరినీ బంధం చేసేది. ఆ ఉదండాపూర్ రిజర్వాయర్ కంపెనీలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళది ఒక కంపెనీ ఉంది, పొంగులేటి శ్రీనివాస్ ఒక కంపెనీ ఉంది. మరి వాళ్ళ నల్లమట్టికి ఎవరికి ఎన్ని పైసలు ఇచ్చారో అడిగితే తెలుస్తుంది కదా. అయ్యవారిపల్లె ఇసుక సంబంధించి గతంలో ఎవరో కాంట్రాక్టర్ ఎవరో వచ్చి అక్కడ ఏదో ఇసుక రీచ్లో కుప్పలు వేసినాడు, ఊళ్ళంతా గడబడేస్తే నాకు నా దృష్టికి వస్తే నేను ఎంబడి మాట్లాడి నన్ను ఆపించాను. మీకు అందరు తెలిసి ఉంటే ఆ టైంలో కలెక్టర్ ఆర్డర్ ఇచ్చిండ్రు, గవర్నమెంట్ వర్క్కు ఇసుక డంపు ఉన్నాయి కాబట్టి తీసుకుపోవాలని ఆర్డర్ ఇచ్చిండ్రు. అప్పుడు మళ్ళీ రైతులంతా మాట్లాడి నాకు ఫోన్ చేస్తే నేను కలెక్టర్తో మాట్లాడి ఆ ఆర్డర్ ఆపించి ఇసుక బంద్ చేయించాను. నా టైంలో ఒక్క ట్రాక్టర్ కూడా ఇసుక పోలే.
తర్వాత మీకు అందరూ తెలుసు ఎన్ని ట్రిప్పులు పోయినా మీ అందరూ తెలుసు. ఎందుకు మరి మీడియా వాళ్ళు కూడా చాలా ఉదాసీనంగా ఉన్నారు. మరి ఓవరాల్గా నల్లగుడ్డ మూస్తుంటే పట్టించుకోవరు లేదు. అరే నడి బొడ్డున నల్లగుడ్డ మొత్తం నింపుతుంటే ఇసుక టిప్పర్లు అడ్డగోలే పోతుంటే కూడా మరి మీరు నాలాగా సూతం సూతం అనుకున్నారేమో. 9 నెలలు సూతం సూతం అనుకున్నారేమో. అయితే ఆ ఇసుక కూడా మరి తర్వాత ఎంత పోయింది మీకు తెలుసు. ఆడ అడిగిన వాళ్ళు ఊరోళ్ళు ఇసుక పోతుంటే కలెక్టర్ ఆర్డర్ ఇచ్చారు అన్నాడు.
తీసుకుపోయింది ఎవరు? అల్లే.
ఇంకా నేను వాళ్ళ ఎవరు తీసుకుపోయిన అంటలేను, ఇక అది అందరికి తెలుసు. ఆ ఇసుక ఎవరు అమ్ముకున్నారో అందరికి తెలుసు. అది ఏమన్నాడు దాని గురించి. కానీ ఆయన ఏమన్నాడు అంటే, అంతకుముందు కలెక్టర్ ఆర్డర్ ఉంటే నేను ఆర్డర్ క్యాన్సిల్ చేయించిన, మొన్న రైతులు అడిగితే ఏమన్నా కలెక్టర్ ఆర్డర్ ఇచ్చిన గవర్నమెంట్ తీసుకుపోవాలి కదా అంటున్నాడు. అంటే ఇంత మాట మార్పు, ఇంత కథ ఎట్లా అవుతుంది? ఇప్పటికైనా ఆయనకు మళ్ళొకసారి ఏం మాట్లాడొద్దు అనుకున్న చాలా రోజులు, ఇంకా 2 సంవత్సరాల వరకు ఏం మాట్లాడదు అనుకోండి, 9 నెలలు అయింది మొత్తం 2 సంవత్సరాలకు అసలు ఇన్వాల్వ్ కావద్దు అనుకోండి. ఇంక ఇప్పుడు కూడా ఏం కామ్ అవకాశం ఇస్తాను నీకు అభివృద్ధి చేయడానికి, అభివృద్ధి చేయి, మంచి పేరు తెచ్చుకో, ఇంకా బాగా చేయి. కానీ ఎదుటోని బంధం వేసి నువ్వు ఫేమ్ కావాలనేది కరెక్ట్ పద్ధతి కాదు. నీవు ఇంకా పెద్దగా కావాలి, నాకంటే మంచి చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకో, నన్ను బంధం వేసి నువ్వు మంచి పేరు మంచివాడు అవుతా అనే ఫీలింగ్ నీది ఏది ఉందో అది ప్రజలు హర్షిస్తలేరు, అందరూ కామెంట్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఇప్పటి వరకు నా రాజకీయ జీవితంలో ఒక్క రూపాయి అవినీతి జరగలే, చేయలే. నేను 4 సంవత్సరాలు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంటే ఒక్క రూపాయి వరకు తీసుకోలే. అది ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ చరిత్రలో రికార్డ్. అది నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి పనిచేస్తున్నా తప్ప ఇక్కడ తీసుకోలేదు. ఇక నా సొంత భూములే నేను దానం చేసిన. మా ఊర్లో 10 ఎకరాలు కావచ్చు, ఇక్కడ 4 ఎకరాలు కావచ్చు, తర్వాత ఇప్పుడు హాస్పిటల్కి ఇప్పించింది కావచ్చు, లారీ అసోసియేషన్ 4 ఎకరాలు నా సొంత డబ్బులు పెట్టి అసైన్ ల్యాండ్ గవర్నమెంట్కి ఇప్పించి వాళ్ళకి ఇప్పించిన. మీకు అందరూ తెలుసు, ప్రెస్ వాళ్ళకి ఇచ్చింది ఆ స్థలం కూడా. అవన్నీ ఎందుకు రంగారెడ్డి కూడా ఆయన సొంత ఊర్లో డబుల్ బెడ్రూమ్ కట్టినాం కదా, ఆ స్థలం కూడా స్థలం లేకుంటే ఆమె ఆ ల్యాండ్ ఓనర్ ఎవరు అమ్మడానికి పెడితే ఆ డబ్బులు నేను కట్టించి గవర్నమెంట్కి ఇప్పించి అక్కడ ఇల్లు కట్టిన. ఇది రంగారెడ్డి కూడా డబ్బులు పెట్టి ఈ రకంగా చేస్తున్నా. ఇంకోటి, నాకు నేను రాజకీయాలకు వచ్చింది ఒక హుందాతనంగా, హుందా రాజకీయం హుందాగా ఉండాలి, ఒక విలువలతో కూడుకున్న రాజకీయాలు చేయాలని రాజకీయాలు రావడం జరిగింది. ఆ రకంగానే నడిపించిన, ఆ రకంగానే మెయింటైన్ చేస్తున్నా, ఎక్కడ ఒక అవినీతి జరగకుండా. నాకు ఎమ్మెల్యే అనేది ముఖ్యం కాదు, ప్రజల భవిష్యత్తు, ప్రజల బాగోగులు ముఖ్యం. మరి తెలంగాణ కొరకు అవసరం వచ్చినప్పుడు రాజీనామా చేసిన, నాకు ఎమ్మెల్యే పదవి అవసరం లేదు. అప్పుడు ఇక్కడ తెలంగాణ వాదం లేదు.